తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. లిక్కర్ స్కామ్పై ఎవ్వరూ నోరు తెరవకండి, సమయం ఎప్పుడో నేను చెబుతానన్న బాబు. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ను కుదుపు కుదిపేసింది ఏదైనా ఉంది అంటే లిక్కర్ స్కామ్. సో ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఏ రోజుకు ఆ రోజు చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్ వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడ తొందరపడి ఏం మాట్లాడతారా అని చెప్పేసి chandrababu naidu గారు కొంచెం అడ్వాన్స్డ్గా ఈ యొక్క సందేశాన్ని అయితే పంపించారు. సో ఇంతకీ ఎవరెవరితో ఈ అంశాలు చర్చించారు, ఏం జరిగింది ఏంటి అని తెలియజేస్తాం. దానికంటే ముందుగా అసలు లిక్కర్ స్కామ్ జరిగిందని మీరు భావిస్తున్నారా లేదా అనే అభిప్రాయాన్ని అయితే స్పష్టంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే లిక్కర్ స్కామ్ దీనికి సంబంధించి సిట్ అధికారులు చాలా ప్రతిష్టాత్మకంగా దర్యాప్తు జరపడం కావచ్చు, ఆ యొక్క వాళ్ళు తీసుకుంటున్న అడుగులు, సేకరిస్తున్న సాక్ష్యాధారాలు, వాటన్నిటిని కనుక చూస్తే వామ్మో అని అనిపిస్తుంది. నేను ఎందుకు చెబుతున్నానంటే, సాక్ష్యాధారాలు అంత బలంగా లేకపోతే హైకోర్టులో కావచ్చు, సుప్రీంకోర్టులో కావచ్చు, ముందస్తు బెయిల్ కూడా నిరాకరణ అయింది, అది కూడా ఒక ఎంపీకి అని అంటే ఆలోచించండి. సో ఖచ్చితంగా సిట్ అధికారులు మనం అభినందించాల్సిందే, రైట్. ఇక ఆ విషయాన్ని ప్రక్కన పెడితే, chandrababu naidu గారు పార్టీ నాయకులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ ప్రధానంగా మీరు ఎక్కడా కూడా ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి హడావుడి చేసి ముందే మాట్లాడేసామాకండి అని చెప్పేసి అన్నారు. అలాగే సిట్ అధికారులను ఉద్దేశించి కూడా కొన్ని కీలకమైన అంశాలు, ఎందుకంటే మీరు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, ఎక్కడా కూడా వాటిని ఉల్లంఘించకుండా ఉండండి, మనం కోర్టుకు వెళ్ళినా సరే ఇబ్బంది తలెత్తకూడదు రాష్ట్ర ప్రభుత్వానికి అనేది ఆయన యొక్క సూచన. సో ఇక నిన్న ఉండవల్లి నివాసంలో ఎంపీలతో, తెలుగుదేశం పార్టీ ఎంపీలతో chandrababu naidu గారి భేటీ జరిగింది. ఎందుకు జరిగింది భేటీ, ఎందుకు నిర్వహించారు అంటే, రేపు ఇరవై ఒకటవ తేదీన పార్లమెంటరీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈయన కొన్ని అభినందించేవి ఉన్నాయి, కొన్ని చెక్ చేసుకోండి అని చెప్పినవి ఉన్నాయి, కొన్ని ఒక విధంగా వార్నింగ్లు అనుకోండి, లేకపోతే హెచ్చరికలు అనుకోండి, వాటెవర్ బాబు గారు చెప్పిన వాటిలో ఉన్నాయి. సో ఇందులో ప్రధానంగా వాళ్ళని మెచ్చుకున్న అంశం తీసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్న ఎంపీలు హాజరు పార్లమెంట్లో ఎంపీల హాజరు యావరేజ్గా చూసుకుంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉందంట. కానీ తెలుగుదేశం పార్టీ ఎంపీలు మాత్రం ఎనభై ఆరు పాయింట్ ఐదు శాతం ఉందంట. సో ఈ విషయంలో అభినందించారు. అలాగే ప్రశ్నలు సంధించడంలో కావచ్చు, వాటన్నిటిపైన కూడా కొంచెం బాగా యాక్టివ్గానే ఉన్నారు, దాంట్లో కూడా అగ్రస్థానంలోనే ఉన్నామని చెప్పేసి అభినందించారు. అట్లాగే ఇక కొన్ని కీలకమైన అంశాలు, సో వాటిల్లో ఏంటి అంటే ఎంపీలు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలతో కానీ అలాగే స్థానిక రాజకీయ అంశాలతో కానీ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు అని అని చెప్పేసి అన్నారు. ఆ మాట అన్నారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇక్కడ ఎంపీకి ఎమ్మెల్యేలకి మధ్య సమన్వయ లోపాలు తలెత్తుతాయి. ఎందుకు తలెత్తుతాయి అంటే గత ప్రభుత్వ హయాంలో చూసాం, అది వాటాలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఈగోలు అవ్వచ్చు. సో ఎంపీకి ఎమ్మెల్యేకి మధ్య ఆ భిన్నాభిప్రాయాలు తలెత్తడంతో పార్టీ రోడ్డున పడిపోయింది. కొన్ని పార్లమెంటరీ నియోజకవర్గాలు ఇదే జరిగింది గత ప్రభుత్వ హయాంలో. ఇప్పుడు జరగట్లేదంటే జరుగుతుంది, ముసుగులో కొన్ని ఉన్నాయి, ఇన్ఫర్మేషన్తో సహా ఉన్నాయి, కానీ అది ఇంకా రచ్చవల. సో రచ్చ అవ్వకుండా ముందే, దానికంటే ముందే బాబు గారు కొంచెం అలర్ట్ చేస్తున్నారు. ఎంపీలు ఈ ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారంలో దూరం ఆగండి, స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ అంశాలు వాళ్ళు చూసుకుంటారు, మీరు జాతీయ పరంగా చూసుకోండి అని చెప్పేసి అన్నారు. సో అంటే దీన్ని బట్టి ఏంటి, బాబు గారి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, ఆయనకు తెలుసు ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది. ఆయన దగ్గరికి వెళ్ళబట్టే ఈ అంశాన్ని లేవనెత్తారు. సో వాటితో పాటుగా సబ్జెక్ట్ నేర్చుకోండి, సబ్జెక్ట్ పైన అవగాహన పెంచుకోండి. అంతెందుకు, ఇటీవల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితో భేటీ జరిగింది కదా ఢిల్లీలో chandrababu naidu గారికి, ఏదైతే నీళ్ల పంపకాల పైన, ఈ నీళ్ల పంపకాల పైన వ్యవహారం వచ్చినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక ప్రశ్న అడిగారంట బాబు గారిని. అప్పుడు మీరే కేటాయించారు, ఇప్పుడు మీరే వద్దంటున్నారు అని చెప్పేసి అన్నారంట. అప్పుడు chandrababu naidu గారు ఇమ్మీడియట్గా అసలు అక్కడ చట్టంలో ఏముంది, అక్కడ ఏం రాసి ఉంది, మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అని చెప్పేసి వివరించి చెప్పేసరికి సైలెంట్ అయిపోయారట. ఇది ఒక ఎగ్జాంపుల్ కింద ఎంపీలకు చెప్పారు. ఎందుకు చెప్పారు అంటే మీరు అవగాహన పెంచుకోండి, ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలి, అనర్గళంగా మాట్లాడగలగాలి, ప్రశ్నించాలి, మనకు కావాల్సిన నిధులు తెచ్చుకోవాలి. సో వీటన్నిటిపైన సో ఇంతకీ ఆ విషయాన్ని ఎందుకు ప్రస్తావించారు అంటే, ఇప్పుడు మనం ఏడాది కాలం అయ్యేసరికి మూడు సార్లు ప్రధాని గారు వచ్చారు. సో మన రాష్ట్ర ఇమేజ్ బ్రాండింగ్ పెరిగింది, దాన్ని ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి. సో యూజ్ చేసుకోవాలి అంటే మీరు మీ వ్యవహార శైలి బాగుండాలి. అట్ the same time ఇక్కడ మనం పెట్టుబడిదారులను ఆకట్టుకోగలగాలి, అవన్నీ చేయగలగాలి.
సో ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన అంశాలు ఏం చెప్పారంటే, ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం లిక్కర్ పురోగతి నడుస్తూ ఉందో దీనికి సంబంధించి తొందరపడి మాట్లాడేసాం మాకండి. నేను చెప్తా అది ఎప్పుడంటే, ఈ స్కామ్కి సంబంధించిన అంశం అంతా కూడా రేపు ఛార్జ్ షీట్ నమోదయ్యాక అప్పుడు జాతీయ స్థాయిలో మీరందరూ కూడా బహిర్గతం చేయండి, తెలియచేయండి అసలు ఏం జరిగింది ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం అనేది. ఎందుకంటే ఇక్కడ మామూలుగా కక్షపూరిత ధోరణితోనో లేకపోతే రాజకీయ కక్షతోనో వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ప్రజల్లోకి వాళ్ళు తీసుకెళ్లే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ సమయం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఒకవేళ ముందుగానే చేసేసారు అనుకోండి, ఇదిగో వాళ్ళు అలా చెప్పుకుంటారు. అలా చెప్పుకుంటే పోనీ ప్రజలు ఏమైనా నమ్ముతారా? వాస్తవంగా అనుకుందాం, ప్రజలు నమ్మే ఆస్కారం ఉందా? ఎందుకంటే chandrababu naidu గారు అధికారంలోకి రాగానే ఆ రకంగా వ్యవహరిస్తే ఇమీడియట్గా అరెస్ట్ చేసేవాళ్ళు. పోనీ ఇమీడియట్గా రాగానే చూసారా కక్ష తీర్చుకుంటారా అని అనుకుంటారేమోనని ఒక ఆరు నెలలు గడిచిన తర్వాత అయినా చేసేవాళ్ళేమో. సో అలా కాకుండా ఒక కన్స్ట్రక్టివ్గా ఎవిడెన్స్లన్నీ కూడా కలెక్ట్ చేసిన తర్వాత చట్టపరంగా చర్యలు తీసుకున్నా సరే ఇబ్బందులు రాకుండా కోర్టులో తలనొప్పులు లేకుండా ఉండటం కోసమే పక్కా ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ పోతున్నారు. సో అందుకనే chandrababu naidu గారు పార్టీ పరంగా నాయకులు కూడా ఎక్కడ ఎవరు నోరెత్తొద్దు అని చెప్పి చెప్పడంతో పాటుగా అది బయటపడినప్పుడు ఛార్జ్షీట్ నమోదు చేసినప్పుడు బహిర్గతం చేయండి. ఎందుకంటే chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు అసలు సంబంధమే లేకుండా అడిషనల్ అడ్వకేట్ జనరల్ అలాగే సిఐడి చీఫ్గా ఉన్న అధికారి వీళ్ళిద్దరూ వెళ్ళి ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టేది ఏంటండి? వాళ్ళకేం సంబంధం? ఎంపీలు పెట్టారంటే ఒకళ్ళు ఢిల్లీలో ఉంటారు కాబట్టి పెట్టారు అనుకోవచ్చు, గత ప్రభుత్వ హయాంలో జరిగింది. అత్యుత్సాహం కాదా? పోనీ సాక్ష్యాధారాలు ఏమైనా ప్రవేశపెట్టారా? ఏమీ లేవు. ఏంటి అంటే ఆయన అరెస్ట్ చేయాలి, మనకున్న రివెంజ్ తీర్చుకోవాలి అనే తరహాలో ఆయన చేశాడని చెప్పేసి ప్రజలు భావించారుగా. సో ఇప్పుడు ఆ పరిస్థితి తలెత్తకూడదు అనేదే బాబు యొక్క ఉద్దేశం. సో ఇక్కడ ఎంపీలు కూడా మీరు సబ్జెక్ట్ పెంచుకోండి. సబ్జెక్ట్ పెంచుకోకుండా ఉంటే వన్ టైం ఎంపీగా ఉండిపోతానంటే ఉపయోగం ఉండదు, అంతే కదా. ఒకసారి అవకాశం ఇచ్చినప్పుడు ఎలా ఉండాలా? దూసుకుపోవాలి. ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో అవటం అంటే చాలా మందికి డ్రీమ్ అది. అటువంటి డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయింది కదా, ఇంకెందుకులే నాకు ఒకసారి చేస్తే చాలు, మన ఇష్టాన్ని రీతిగా తినేద్దాం అని అనుకుంటే ఎలాగా, అంతే కదా. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే మొన్న గెలిచింది చాలా మంది గాల్లో గెలిచారు, పేర్లు ఎవరో కూడా తెలియదు ఎవరెవరికి. సో అటువంటి అవకాశాన్ని బ్రహ్మాండంగా ఉపయోగించుకోవాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంది? సదరు ఈ వ్యక్తులపైనే ఉంది. కాబట్టి వీళ్ళు ఇష్టానురీతిగా ఏముందిలే, నేను ఒకసారి చేసి ఇక తర్వాత తప్పుకున్నా పర్వాలేదు, నా పేరు కింద పేరు పక్కన ఎక్స్ ఎంపీ అనో ఎక్స్ మినిస్టర్ అనో ఎక్స్ ఎమ్మెల్యే అనో ఉంటుంది అని అని చెప్పేసి అనుకుంటే అది కుదరదు.
ఖచ్చితంగా ఇప్పుడు ఏదైనా తింటే తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చినా లేకపోతే వైసీపీ ప్రభుత్వం వస్తే ఎట్టాగ ఎండగట్టేస్తారు, దండ మొహమాటం లేదు. కూటమి ప్రభుత్వం మరలా రావాలి అని అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరెవరైతే అవినీతి అన్యాయాలకు పాల్పడుతున్నారో ఇమీడియట్గా వాళ్ళపైన చర్యలు తీసుకోండి, లేకపోతే వాళ్ళ పవర్స్ కట్ చేయండి. అధికారులు వాళ్ళు ఏం చెప్పినా మాటని లేకుండా చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు దారికి వస్తారు. సో ఎనీహౌ ఇక్కడ ఎంపీలను ఉద్దేశించి చాలా స్ట్రాంగ్గా మాట్లాడారు. ఎందుకంటే మనకి ఎంపీలు ఈసారి ఇప్పుడున్న టర్మ్లో చాలా మంచి ఎంపీలు ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే అఫ్కోర్స్ సెంట్రల్ మినిస్టర్గా ఉన్నటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఎంత వర్త్ఫుల్ క్యాండిడేట్, ఎంత మాటగారి, అట్లాగే తండ్రికి మించిన తనయుడు ఆయన. అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఫస్ట్ టైం ఎంపీ అయినా ఆయన సెంట్రల్ మినిస్టర్ అయినా ఆయన వాక్చాతుర్యం చూడండి. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా అసలు మాటలు చెప్పలేనప్పుడు ముందు పార్లమెంట్లో కూడా మనం గళం విప్పలేనప్పుడు ఎంపీలుగా ఎందుకండి? సో మాట్లాడాలి అంటే సబ్జెక్ట్ పైన అవగాహన పెంచుకోవాలి. అందుగురించి chandrababu naidu గారు పదే పదే చెబుతున్నారు, మీరందరూ అవగాహన పెంచుకోండి, సబ్జెక్ట్ నేర్చుకోండి, అప్పుడు మాట్లాడండి అని చెప్పేసి అయితే చెప్పారు. సో ఎనీహౌ ఇందులో ప్రధానమైన ఎజెండా ఏంటి అంటే ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి మీరు జాతీయ స్థాయిలో మాట్లాడాలి, మాట్లాడే సమయం కూడా నేను చెప్తానని చెప్పేసి అయితే ఛార్జ్షీట్ నమోదైన తర్వాత చెప్తున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే బాబు గారు ఈ లిక్కర్ స్కామ్ పైన తొందరపడి మాట్లాడమాకంటే నేను చెప్తానని చెప్పి చెప్పిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.